రామోజీ ఫిలిం సిటీలో సెట్స్ అన్నీ చూసి అలసిపోయాక లంచ్ చేసి రిలాక్స్ టైంలో ఒక ట్రైన్ వస్తుందండి. మనల్ని ఎక్కించుకొని ఎక్కడికి తీసుకెళ్తుంది తెలుసా? ఇంకా నేను అద్భుతాన్ని వర్ణించలేను. మీరు చూడాల్సిందే, ఒక్కసారి మీరు చూడండి. ఒరిజినల్ సౌండ్స్ యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, నేను కూడా ఇక్కడ పిల్లలతో కలిసి చిన్న పిల్లనైపోయి బాగా అరిచి కేకలేసి ఎంజాయ్ చేశాను. నాకే అంత బాగా నచ్చాయంటే ఇంకా పిల్లలు ఎంత ఎంజాయ్ చేసుంటారో ఆలోచించండి. నాకు ఎంచక్కా ఆ బొమ్మల దగ్గరికి వెళ్ళి వాటితో కాసేపు ఆడుకుందామా అనిపించింది. అంతా బాగున్నాయి. ఒక్కటి పోతే మరొకటి ఆ విధంగా లైట్స్ ఆఫ్ చేయడము, ఆన్ చేయడము, ప్రపంచంలో ఉన్న అద్భుతాలనంతా ఇక్కడ దింపేశారండి రామోజీరావు గారు. అరేరే టైం అయిపోతుందేమో, మనం త్వరగా బయట వచ్చేస్తామేమో, ఇంకాసేపు ఉంటే బాగుండు బాగుండు అనిపించింది నాకు. కార్టూన్ నెట్వర్క్లో చూసిన సీరియల్స్ కావచ్చు, పంచతంత్రం కావచ్చు, అలాంటివి చాలా గుర్తొచ్చాయి నాకు. చిన్నప్పటి మెమరీస్ అన్నీ గుర్తొచ్చేసాయి.